చేద్దామండి గట్టిగా. ఇక్కడ బండారు శ్రీరాములు గారు ఈరోజు మరి ఇక్కడ పిరమిడ్ కట్టడం వల్ల మనందరం రావడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళము తెలుసుకోవాల్సింది ఏంటి అంటే మనము ఒక చైతన్యము అని తెలుసుకోవాలి. We are consciousness. ఆ చైతన్యము అని తెలుసుకున్నప్పుడు నేను ఒంటరి, నా భార్య నన్ను దగ్గర రానియలేదు, నా కొడుకుల దగ్గర రానియలేదు, ఇవన్నీ మనకు అనిపించవు. ఎప్పుడు అనిపిస్తుంది అలాగా అంటే మనం మామూలు మనిషివి అనుకున్నంత వరకు వీళ్ళు నన్ను చూడలేదు, వాళ్ళు నన్ను చూడలేదు, వీళ్ళు ఇలా అన్నారు, వాళ్ళు అలా అన్నారు అని అనిపిస్తుంది అనమాట. కానీ ధ్యానం చేసినప్పుడు మనకు తెలుస్తుంది ఏంటి అంటే we are not normal human being, we are a energy consciousness. ఎట్లా అయితే ఒక నిప్పు రవ్వ మీదంతా కూడా బూడిద అంతా ఉంటుంది. అప్పుడు ఏమనుకుంటామంటే లోపల నిప్పు రవ్వ లేదని మనం పట్టుకుంటే ఏమవుతుంది, కాలుతుంది చెయ్యి. ఆ బూడిదంతా ఊరితే అప్పుడు అసలు నిప్పు రవ్వ తెలుస్తుంది. మన లోపల బగబగ మండేటువంటి ఒక అగ్ని జ్వాలలాగా ఆత్మ అనేది ఉందన్నమాట. సో ఆ యొక్క ఆత్మను తెలుసుకుంటే మనకు సర్వము విదితం అవుతుంది. భార్య ఎందుకు ఇలా ఉంది, భర్త ఎందుకు ఇలా ఉన్నాడు, కొడుకు ఎందుకు ఇలా ఉన్నారు, కోడలు ఎందుకు ఇలా ఉంది, మనవాళ్ళు ఎందుకు ఇలా ఉన్నారు, అసలు కొంతమంది పెళ్ళే చేసుకోకుండా ఉంటారు, ఎందుకు చేసుకోలేదు?
మేడం పోతుందంటే సన్మానం ఇప్పుడు చేద్దామా తర్వాత చేద్దామా? ఇప్పుడే చేద్దామా? ధ్యానం అయిపోయినాక చేద్దాం. పిరమిడ్ చేద్దామా?
కొంతమంది రాజకీయ నాయకులు అవుతారు, కొంతమంది సినిమా యాక్టర్లు అవుతారు, కొంతమంది చాలా ఫేమస్ అవుతారు, కొంతమంది ఎంతో ఫేమస్ ఫ్యామిలీలో పుట్టినా కూడా వాళ్ళు ఎంతో బ్రహ్మాండమైనటువంటి ఎడ్యుకేషన్ నేర్పించినా కూడా తండ్రి ఏదైతే ఇచ్చాడో ఆస్తి అంతా పోగొట్టుకొని ఒక బికారి అవుతాడు. అదే పల్లెటూరులో చదువుకొని వాడు స్టెప్ బై స్టెప్ పెరిగి వాడు అమెరికా లాంటి దేశాలలో స్థిరపడి వాళ్ళ ఊర్లో అందరికీ కూడా ఒక సేవ చేస్తూ ఉంటాడు, హాస్పిటల్ కట్టిస్తాడు, ఒక స్కూల్ కట్టిస్తాడు. ఇవన్నీ అంటే ఎందుకు ఇదంతా జరుగుతుంది అని అనుకున్నట్లయితే మనకు ఒక సినిమా చూస్తే అబ్బా ఈ రాజమౌళి తీశాడు ఇదొక కథ, రాఘవేంద్రరావు గారు తీశారు అదొక కథ, లేకపోతే ఇంకొక డైరెక్టర్ తీశారు ఇదొక కథ. అంటే మన జీవితం కూడా ఒక కథ. అందరి జీవితాలు ఒకే రకంగా ఉండవు. ఇది దేని మీద ఆధారపడి ఉంటుంది? కార్మిక్ ప్యాటర్న్ అనే దాని మీద, మన యొక్క కర్మ సంబంధమైన విషయాల మీద. మనం ఇప్పుడు ఈ యొక్క హైదరాబాద్లో ఉండి మనం ఒక మంచి ఇంజనీరింగ్ వర్క్ చదువుకొని బ్రహ్మాండంగా ఒక జాబ్ చేస్తూ ట్రాన్స్ఫర్ మీద ఇంకో ఊరికి వెళ్ళాం. వెళ్ళగానే మళ్ళీ అక్కడ ఎల్కేజీ నుంచి చదువుతామా? మళ్ళీ అక్కడ అన్నీ నేర్చుకున్నాం? నేర్చుకోము. ఏది ఈ ఇంజనీరింగ్ అయిపోయి ఏ జాబ్ బాధ్యతలలో ఉన్నామో ట్రాన్స్ఫర్ మీద వెళ్ళాం కదా, అక్కడ ఆ జాబ్ కొనసాగిస్తూ ఉంటాం. అక్కడ అంతవరకు మన ఇంటి పక్కనే ఉన్న ఆయన వాడు ఎన్నేళ్ల నుంచి కూడా చదువుకుంటే దేంట్లో పాస్ కాలేదనుకో, అరే వీడు వేరే ఊరు నుంచి వచ్చాడు, వెంటనే పెద్ద జాబ్లో ఉన్నాడు, నేను ఇన్నేళ్ల నుంచి ఈ ఊర్లో ఉన్నా, నేను ఇలా స్థితిలో ఉన్నా, వాడేంటి ఇలా ఉన్నాడంటే, ఎవరు ఏ స్థితిని సాధించారో ఆ స్థితి నుంచి కొనసాగుతారని తెలుసుకోవాలి మనం. అలాగే ఈ యొక్క భూమండలానికి జన్మ తీసుకొని వచ్చినప్పుడు మనము ఇంతకుముందు జన్మలో ఎంతైతే సాధించి వచ్చామో ఆ సాధన తర్వాత ఉన్నటువంటి స్థితిని కొనసాగిస్తూ ఉంటాం అన్నమాట. అందుకే ఐశ్వర్యరాయ్ అంత అందంగా ఉందేంటి, ఈ నాగార్జున ఏంటి బ్రహ్మాండంగా అన్నీ ఇంత సంపాదించాడు, ఆ చిరంజీవి ఏంటి, లేకపోతే ఈ రేవంత్ రెడ్డి ఏంటంటే, ఎవడి జన్మ ప్రకారం ఆ ప్రణాళిక ప్రకారం వాళ్ళు అవి సాధించుకొని వస్తారు అని పత్రిగారు చెప్పారు, ఆ బుద్ధ భగవానుడు చెప్పాడు. కనుక దీంట్లోకి వచ్చాక మనకు మన మీద మనకే దృష్టి ఉంటుంది తప్ప అత్త ఇట్లా అన్నది, కోడలు ఇట్లా అన్నది, పక్కినోడు అన్నాడు, వాడన్నాడు, వీడన్నాడు ఉండదు మనకు. నన్ను చూసుకుంటే నేను 24 సంవత్సరాల నుంచి ఛానల్లో ఉన్నా. రెడ్డి ఉమెన్స్ కాలేజ్లో నేను పొలిటికల్ సైన్స్ లెక్చరర్గా పనిచేసేదాన్ని. ఆ తర్వాత ఈ ధ్యాన ప్రచారం చేస్తూ వస్తున్నా. ఈ రోజు కూడా నేను ఏ రోజు అరే 1 లక్ష రూపాయలు వచ్చే జాబ్ వదిలిపెట్టి ఇది చేస్తున్నానని నేను అనుకోను. ఎందుకంటే మా వారు ఏజీస్ ఆఫీస్లో పనిచేసి రిటైర్ అయ్యారు, మాకు పెన్షన్ వస్తుంది, సొంత ఇళ్ళు ఉన్నాయి, మాకు ఒక్కతే పాప అమెరికాలో ఉంటుంది, ఆమె software engineer. So comfortable life. ఆ కంఫర్టబుల్ లైఫ్లో మా వారికి మేలో ఒక బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. వచ్చిన తర్వాత ఒక కాలుకు చెయ్యికి ఎఫెక్ట్ అయింది. మరి మనం ముందే తెలుసుకున్నాం కదా, మనం ఏం చేసి వచ్చామో దాన్ని అనుభవిస్తూ ఉంటామని తెలుసుకున్నాం కదా, మరి ఏడ్చుకుంటూ కూర్చుంటామా? దానికి రెమెడీ ఏంటి అని ఆ రకంగా చేయించడం, చేయడం అంతా ఆయన ఇప్పుడు నార్మల్గా నడవగలుగుతున్నారు. మళ్ళీ ఏదో చిన్న ప్రాబ్లం ఉంటే ఇప్పుడు ఆయన హాస్పిటల్లో ఉన్నారు, కానీ అది కూడా రెక్టిఫై అయిపోయి ఆయన రేపు డిశ్చార్జ్ కూడా అవుతున్నారు. అంటే ఏదన్నా ప్రాబ్లం రాగానే ఏడవడం, వీడి వల్ల వచ్చింది, వాడి వల్ల వచ్చింది, వాడి వల్ల వచ్చింది తిట్టుకోవడం, ఏదన్నా బాగుంటే అంతా నా వల్లనే జరిగిందని పొంగిపోవడం, ఇంకెవరిని కూడా అంతవరకు సహాయం చేసిన వాళ్ళని కూడా పట్టించుకోకుండా ఉండడం, ఇది కాదు లైఫ్. ప్రతి ఒక్క మనిషికి ఎవరెవరితోనైతే వాళ్ళు పొందారో వాళ్ళందరి పట్ల కూడా వాళ్ళు అక్నాలెడ్జ్ చేయాలి, దాన్ని గుర్తించాలి. మన పక్కింటోడు చేయనియండి, వాళ్ళ కూతురు చేయనియండి, కొడుకు చేయని, ఎవరు చేసినా, లేదా ఆయన బిల్డింగ్ కట్టాట, అయ్యో ఆయన కట్టబట్టి కదా ఇంత బాగుంది అంటే నా దగ్గర డబ్బు ఉండగానే కట్టగలుగుతానా? వాళ్ళు రావాలి ఆ పని వాళ్ళు, ఆ మేస్.